ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
ఢిల్లీలో పదిహేడవ జాతీయ రోజ్గార్ మేళా సందర్భంగా యాభై ఒక్క వేలకు పైగా ఉద్యోగ నియామక పత్రాలను అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మూడు పాయింట్ ఐదు కోట్ల మంది యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా రూపొందిన వికసిత్ భారత్ యోజనను కూడా ప్రారంభించారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉపాధి మేళాలు దేశ యువత కలలను నెరవేర్చే మాధ్యమంగా మారాయని వ్యాఖ్యానించారు. యువత దేశానికి ఉన్న గొప్ప శక్తి అని, వారిని దృష్టిలో ఉంచుకొని భారత ఉపాధి విధానాలను రూపొందిస్తున్నామని వివరించారు. ఈ మేళాల ద్వారా ఇప్పటివరకు పదకొండు లక్షలకు పైగా యువతకు నియామక పత్రాలను అందజేశామని పేర్కొన్నారు. స్కిల్ ఇండియా మిషన్ వంటి కార్యక్రమాలు యువతకు నైపుణ్య శిక్షణను అందిస్తాయని, నేషనల్ కెరీర్ సర్వీస్ ప్లాట్ఫామ్ వంటివి వారికి నూతన అవకాశాలు కల్పిస్తున్నాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
स्किल इंडिया मिशन जैसे अभियानों के जरिए युवाओं को स्किल की ट्रेनिंग दी जा रही है। वहीं साथ ही नेशनल करियर सर्विस प्लेटफॉर्म जैसे इनिशिएटिव उन्हें नए अवसरों से भी जोड़ रहे हैं। इसके माध्यम से अब तक सात करोड़ से अधिक वैकेंसीज, इसकी जानकारी युवाओं को दी जा चुकी है।
ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వద్ద శుక్రవారం జరిగిన బస్సు అగ్ని ప్రమాద ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులతో పాటు ద్విచక్ర వాహనదారుడు మృతి చెందగా పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న ప్రైవేటు స్లీపర్ బస్ను మోటార్ సైకిల్ ఢీకొనడంతో మంటలు చెలరేగి ఇంధన ట్యాంకు పేలిపోయిందని అధికారులు తెలిపారు. గాయపడిన వారికి సమీప ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ దుర్ఘటన పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచారం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుండి మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల పరిహారాన్ని ప్రధానమంత్రి ప్రకటించారు.
ఇక మరోవైపు కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద ఘటన జరిగిన ప్రాంతాన్ని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి, హోంమంత్రి వి అనిత పరిశీలించారు. ప్రమాదానికి జరగడానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కర్నూలులో మంత్రి రాంప్రసాద్ రెడ్డితో కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రమాద ఘటనపై కేసు నమోదు చేశామని, పదహారు బృందాలతో అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపడుతున్నామని చెప్పారు. ప్రమాద కారణాలు అన్వేషించేందుకు నాలుగు బృందాలు, రసాయన విశ్లేషణ కోసం రెండు బృందాలను ఏర్పాటు చేశామని హోంమంత్రి పేర్కొంటూ,
బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి. అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి, మిగతా four teams physical and blast analysis చేయడానికి నాలుగు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది, దానికి కాజ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు. ఆ రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్ కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్ సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు.
అలాగే మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రానికి చెందిన మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేయనున్నామని తెలిపారు.
నాలుగు రోజుల కేరళ పర్యటనకు వెళ్లిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం శబరిమలపై కొలువుదీరిన అయ్యప్ప స్వామివారిని దర్శించుకున్నారు. శబరిమల అయ్యప్ప సన్నిధానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. శబరిమలకు వెళ్లే ముందు పంపా గణపతి ఆలయానికి చేరుకుని ఇరుముడిని కట్టడం తదితర సంప్రదాయ ఆచారాలను పాటించారు. అలాగే పర్యటనలో భాగంగా శుక్రవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎర్నాకుళంలోని సెయింట్ తెరీసా కళాశాల శతాబ్ది ఉత్సవాలను ప్రారంభించి శతాబ్ది లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశాన్ని వికసిత్ భారత్గా మార్చడానికి మహిళల భాగస్వామ్యం ఆవశ్యకమని అన్నారు. మహిళా నాయకుల నేతృత్వంలోని సమాజం మరింత మానవీయంగానూ ప్రభావవంతంగానూ ఉంటుందన్నారు. దేశ నిర్మాణంలోనూ సామాజిక ఆర్థిక సంస్కరణలలో ప్రతిభకు ఉదాహరణగా నిలిచిన కేరళ మహిళలను రాష్ట్రపతి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
దేశవ్యాప్తంగా దీపావళి పర్వదినాన్ని ప్రజలు సోమవారం ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. దీపావళి పండుగ సందర్భంగా లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశంలోని నగరాలు, పట్టణాలు, పల్లెల్లో వీధులను, ప్రధాన రహదారులను రంగురంగుల దీపాలతోనూ పువ్వులతోనూ అలంకరించారు. సాయంత్రం ప్రజలు తమ ఇళ్ల వద్ద, వీధుల్లోనూ బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రామజన్మభూమి అయోధ్యలో తొమ్మిదవ దీపోత్సవాన్ని ఆదివారం వైభవంగా నిర్వహించారు. ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల రెండు వందల పదిహేను దీపాలను వెలిగించడం ద్వారా ఈ దీపోత్సవం గిన్నిస్ వరల్డ్ రికార్డును సాధించింది. సరయూ నదిలో యాభై ఆరు ఘాట్ల వద్ద ముప్పై మూడు వేల మంది స్వచ్ఛంద సేవకులు ఈ దీపాలను ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణ వేషధారులకు ముఖ్యమంత్రి హారతి ఇచ్చి రథాన్ని లాగి ఈ దీపోత్సవాన్ని ప్రారంభించారు.
గోవాలోని కార్వార్ తీరంలోని ఐఎన్ఎస్ విక్రాంత్లో నావికాదళ సిబ్బందితో కలిసి సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీపావళి వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత త్రివిధ దళాలు చక్కని సమన్వయంతో పనిచేశాయని ప్రధానమంత్రి పేర్కొన్నారు. మూడు దళాల అసాధారణ సమన్వయం పాకిస్తాన్ను లొంగిపోయేలా చేసిందన్నారు. దేశపు మొట్టమొదటి స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ భారత సాయుధ దళాల సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుందన్న ప్రధానమంత్రి ఇది కేవలం యుద్ధనౌక మాత్రమే కాదని ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశ చాతుర్యం, సంకల్పాలకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. I N S Vikrant Atmanirbhar Bharat, made in ఇండియాకు ఒక మహోన్నత చిహ్నమని నరేంద్ర మోదీ పేర్కొంటూ.
पिछले ग्यारह वर्षों में हमारा डिफेंस प्रोडक्शन तीन गुना से ज्यादा हो गया है। पिछले साल तक ये रिकॉर्ड डेढ़ लाख करोड़ रुपए से अधिक पहुंच गया है। मैं एक और उदाहरण देश को बताना चाहता हूं। दो हज़ार चौदह से अब तक भारतीय शिपयार्ड से नौसेना को चालीस से ज्यादा स्वदेशी युद्धपोत और पनडुब्बियां मिले हैं।
భారత జావెలిన్ త్రో అథ్లెట్ నీరజ్ చోప్రాకు భారత సైన్యంలో లెఫ్టినెంట్ కర్నల్ హోదాను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బుధవారం ప్రదానం చేశారు. ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన నీరజ్ చోప్రా తొలుత సుబేదార్గా రెండు వేల పదహారులో సైన్యంలో చేరారు. సుబేదార్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో మేజర్గా పదోన్నతి పొందారు. రెండు వేల ఇరవై రెండులో పరమ విశిష్ట సేవా పతకంతో కేంద్ర ప్రభుత్వం ఆయనను సత్కరించింది. తాజాగా మేజర్ నుంచి లెఫ్టినెంట్ కర్నల్గా హోదా అందుకున్నారు. భారత అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో అందుకున్న నీరజ్ చోప్రా రెండు వేల ఇరవై రెండులో పద్మశ్రీ అవార్డును కూడా అందుకున్నారు.
ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం నుంచి శుక్రవారం వరకు మూడు రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈలో పర్యటించారు. పర్యటనలో భాగంగా పలువురు ప్రముఖ పారిశ్రామికవేత్తలతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను వారికి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ఎనర్జీ, టెక్నాలజీ, పోర్టులు, లాజిస్టిక్స్, డేటా సెంటర్లు, ఆహార శుద్ధి తదితర రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న విస్తృత అవకాశాలను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు వారికి తెలియజేశారు. ఇందులో భాగంగా భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ లక్ష్యంగా దుబాయ్లో నిర్వహించిన రోడ్ షోలో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడుతూ,
November fourteenth and fifteenth, we are having partnership summit in Visakhapatnam. I am requesting all of you to come to that meeting. Not only come to that meeting, wherever you are strong, I will give you all the details where opportunities are available. Before coming to Visakhapatnam, you have to prepare one M O U, or if you send proposals, we'll get it sanctioned. With proposals, I am requesting to all of you, Dubai, U A E, you are doing extremely well. I really appreciate you.
United Arab Emirates యుఏఈలో పర్యటనలో భాగంగా చివరి రోజైన శుక్రవారం దుబాయ్లోని ఒక హోటల్లో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఒమన్, బహ్రెయిన్, ఖతార్, సౌదీ, కువైట్తో పాటు పది దేశాల నుంచి ప్రవాసాంధ్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలుగువాళ్లు IT నిపుణులుగా ప్రపంచమంతా రాణిస్తున్నారని గుర్తు చేశారు. అనేక మంది తెలుగువారు గ్లోబల్ లీడర్ల స్థాయికి చేరారని తెలిపారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా తెలుగు ప్రజలు ఉన్నత స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు.
దేశవ్యాప్తంగా ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర పరిశీలన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ సంసిద్దతపై ప్రధాన ఎన్నికల అధికారుల సదస్సు ఢిల్లీలో బుధవారం, గురువారం నిర్వహించారు. భారత ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీలోని India International Institute for Democracy and Electoral Management ఐఐఐడిఈఎంలో రెండు రోజుల పాటు జరిగిన ఈ సదస్సుకి ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు చివరిగా పూర్తయిన ఎస్ఐఆర్ ప్రకారం వారి సంబంధిత రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతాలలో ఓటర్ల సంఖ్య, చివరి ఎస్ఐఆర్ అర్హత తేదీ, ఓటర్ల జాబితాపై నివేదికలను ప్రదర్శించారు. ఎన్నికల నిర్వహణ సిబ్బంది నియామకం, శిక్షణా తరగతులపై కూడా ఎన్నికల సంఘం ఈ సందర్భంగా సమీక్షించింది.
పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని జాతీయ పోలీసు స్మారక చిహ్నం వద్ద అమరవీరులకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మంగళవారం నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలమైన పోలీసు వ్యవస్థ, బలమైన దేశం కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు.
సైన్యం, పోలీసు విభాగాలు వేరువేరు అయినా వారి లక్ష్యం మాత్రం జాతీయ భద్రతే అని అన్నారు. సైన్యం దేశాన్ని రక్షిస్తుందని, పోలీసులు సమాజాన్ని రక్షిస్తారని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ను సాధించే నేపథ్యంలో దేశ అంతర్గత, బాహ్య భద్రతను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. మావోయిస్టు ప్రభావం తగ్గడంతో రెడ్ కారిడార్లుగా ఉన్న ప్రాంతాలు అభివృద్ధి కారిడార్లుగా మారనున్నాయని రక్షణ మంత్రి పేర్కొంటూ,
जो क्षेत्र पहले नक्सलियों के आतंक से कांपते थे, आज वहां रोड्स, हॉस्पिटल, स्कूल और कॉलेज पहुंच चुके हैं। जो क्षेत्र कभी नक्सल हब हुआ करते थे, आज वो एजुकेशनल हब बन रहे हैं। आज वहां बच्चे मोबाइल चला रहे हैं, कंप्यूटर चला रहे हैं, बड़े सपने देख रहे हैं। भारत के जो क्षेत्र रेड कॉरिडोर के नाम से कुख्यात थे, वह अब ग्रोथ कॉरिडोर में बदल रहे हैं। सरकार इतने परिवर्तन कर पाई है, उसमें बहुत बड़ा योगदान हमारे पुलिस बलों का और हमारे सुरक्षा बलों का है।
గుండెపోటుతో అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రాణాలు కాపాడే కార్డియో పల్మనరీ రెసిసిటేషన్ సీపీఆర్పై ప్రజలకు అవగాహన కల్పించడంలో దేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడు నుంచి పదిహేడు వరకు సీపీఆర్ అవగాహన వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు క్షేత్రస్థాయిలో సీపీఆర్పై ప్రతిజ్ఞలు, అవగాహన కార్యక్రమాలు, అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలు కాపాడే తీరుపై శిక్షణ ఇచ్చి అవగాహన కల్పించారు. వారోత్సవాల్లో దేశవ్యాప్తంగా ఏడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది భాగస్వాములవగా ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది పాల్గొనగా ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతంతో మొదటి స్థానంలో నిలిచింది. ఇరవై ఒక్క శాతంతో హిమాచల్ ప్రదేశ్ ద్వితీయ స్థానంలో నిలిచిందని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది.
శీతాకాలం రావడంతో హిమాలయ రాష్ట్రమైన ఉత్తరాఖండ్లో చార్ధామ్ పుణ్యక్షేత్రాలైన కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాలను అధికారులు మూసివేశారు. గురువారం కేదార్నాథ్ ముగింపు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రుద్రప్రయాగ్ నుంచి కేదార్నాథుడి పల్లకి ఊరేగింపు ఆర్మీ మేళతాళాలు మధ్య ఘనంగా ప్రారంభమైంది. ఈ ఊరేగింపు శనివారం నాటికి ఉఖిమఠ్లోని ఓంకారేశ్వర ఆలయానికి చేరుకుంది. మిగిలిన ఆరు నెలల పాటు ఆ ఆలయంలో కేదార్నాథుడు పూజలు అందుకుంటాడు. ఈ ఉత్సవాల్లో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామీతో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. చార్ధామ్ యాత్రలో భాగమైన గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ ఆలయాలను అధికారులు ఇప్పటికే మూసివేయగా బద్రీనాథ్ ఆలయాన్ని శనివారం మూసివేశారు.
ఆకాంక్షిత బ్లాక్ కార్యక్రమం ఏబీపీ కింద అమలు చేస్తున్న కార్యక్రమాల పురోగతి తెలుసుకునేందుకు జాతీయ జలమిషన్ సంచాలకులు, కేంద్ర ఆబారీ అధికారి ఎన్ అశోక్ బాబు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలో గురు శుక్రవారాల్లో రెండు రోజుల పాటు పర్యటించారు. ఇందులో భాగంగా తొలి రోజు పెనుగంచిప్రోలుతో పాటు ముండ్లపాడు గ్రామాన్ని, రెండవ రోజు ఇబ్రహీంపట్నంతో పాటు కాచవరం, కేత్నకొండ, కొండపల్లి, జూపూడి, గుంటుపల్లి గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలు, ఉన్నత పాఠశాలలను సందర్శించారు.
ఆరోగ్యం, పోషణ, విద్య, వ్యవసాయం, మౌలిక వసతులు వంటి అంశాలకు సంబంధించిన సామాజిక, ఆర్థిక సూచీల్లో పురోగతిపై అధికారులతో సమావేశమై చర్చించారు.
ఎన్టీఆర్ జిల్లాలో పెనుగంచిప్రోలు, ఇబ్రహీంపట్నం మండలము ఆస్పిరేషనల్ బ్లాక్స్ గా ఐడెంటిఫై అయినాయి. సో వీటిలో నలభై సూచికలు ఉన్నాయి. వీటిని సాచురేట్ చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ చేయాలి. దానిలో భాగంగా పెనుగంచిప్రోలు మండలం విజిట్ చేశాము, కొండపల్లి కిల్లా కూడా విజిట్ చేశాము. ఆ విధంగా ఎక్కడెక్కడైతే ఈ గ్యాప్స్ ఉన్నాయో వాటిని ఏ విధంగా పూర్తి చేయగలము దాని గురించి జిల్లా అధికారులతోటి, వివిధ అధికారులతోటి సమన్వయంతో ముందుకెళ్లడం జరుగుతోంది.
Joint entrance examination J E E main రెండు వేల ఇరవై ఆరు కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటికు సంబంధించి షెడ్యూల్ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఆదివారం విడుదల చేసింది. జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పయో తేదీ మధ్య జేఈఈ మెయిన్ మొదటి సెషన్, ఏప్రిల్ ఒకటి నుంచి పదో తేదీల మధ్య రెండవ సెషన్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఒక ప్రకటనలో వెల్లడించింది. అయితే ఈ పరీక్షలు జరిగే ఖచ్చితమైన తేదీలను తర్వాత ప్రకటించనున్నట్లు అధికారులు తెలిపారు. జేఈఈ మెయిన్ సెషన్ వన్ పరీక్షకు ఈ నెల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేర్కొంది.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తా వాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం కొండ్రు భరత్ రత్నాకర్, కె సుగుణ. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.